బలభద్రపురం గ్రామంలో చెత్త నుంచి సంపద కేంద్రం ప్రతిపాదించడం జరిగింది. జిల్లా కలెక్టర్లు ఈ ప్రతిపాదనని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, నిన్నటి రోజున మంత్రి నారాయణ గారు వచ్చి పరిశీలించారనే వార్తలు రావడం కూడా తెలిసింది. మాకు ఎవరికీ ఎటువంటి సమాచారం లేకుండా స్థానిక శాసనసభ్యుడికి కానీ, స్థానిక గ్రామ పంచాయతీకి కానీ, స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ ఎవరికీ సమాచారం లేకుండా ఈ విధమైన ప్రతిపాదనలు కలెక్టర్లు ఇస్తూ ఉంటే స్థానిక పరిస్థితుల్ని అధ్యయనం చేయకుండా ఇప్పటికే బలభద్రపురం గ్రామంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ వల్ల ప్రజలు తీవ్రమైన కాలుష్యం బారిన పడడమే కాకుండా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వందలాది వాహనాలు రోజు ఆ గ్రామంలో తిరుగుతూ ఉంటే ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. మరలా ఈరోజు మున్సిపాలిటీ నుంచి చెత్తతో వాహనాలు ఆ గ్రామంలో తిరుగుతూ ఉంటే ఆ గ్రామస్తుల పరిస్థితి ఏమిటి? ఇల్లు ఖాళీ చేసిపోవాలా, గ్రామం ఖాళీ చేసిపోవాలా? కనీస పరిజ్ఞానం లేకుండా, కనీస అవగాహన లేకుండా కలెక్టర్లు ఇటువంటి ప్రతిపాదన పంపించడం, మరి మంత్రి నారాయణ గారు వెంటనే దాన్ని పరిశీలించడం, ఇవాళ ప్రజల్లో ఆందోళన గురవుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఈ ప్రతిపాదనను తక్షణమే విరమించుకోవాలని కలెక్టర్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. లేని పక్షంలో ప్రజల తరఫున ఏ స్థాయికైనా వెళ్ళి దీన్ని నిలుపుదల చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.